కిసాన్ వ్యవసాయ ప్రదర్శన అనేది హైదరాబాద్లోని ఐటెక్స్లో నిర్వహించడం జరిగింది. ఒకటి తారీఖు నుంచి మూడో తారీఖు వరకు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన అన్ని పరికరాలు, పెస్టిసైడ్స్ అన్నీ ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. చూద్దాం పదండి ఇక్కడ లోపల.
ఫార్మింగ్ చేస్తాం. రూట్ రూట్ కాజ్ మన మైకోరైజా ఉంటుంది సార్.
అన్ని ఫైవ్
టాబ్లెట్ రూపంలోనే వస్తాయా?
ఆ టాబ్లెట్ రూపంలో అది మైకోరైజా అని ఉంటుంది సార్. మైకోరైజా దాన్ని
ఇది
అంటే రూట్ రూట్కి
ఇది మనం ట్రైకోడర్మా వాడతాం కదా, అట్లా ఇది క్యాప్సూల్ రూపంలో ఉన్నాయి.
అవును. అంటే ఎంత వాటర్ వాటర్
ఇవి త్రీ ఉన్నాయి, త్రీ దాంట్లో కరది త్రీ అంటే సిక్స్ ఉంటాయి. ఓ రెండు బ్యాక్టీరియా కావాల్సిన ఫుడ్స్ త్రీ, అందులో త్రీ మొత్తం సిక్స్ రెండు వందల లీటర్ నీటిలో కలిపి డ్రిప్ లో కానీ స్ప్రే కానీ ఇవ్వచ్చు.
ఆ టాబ్లెట్ రూపం ఉంటాయా? ఆ టాబ్లెట్
ఆ, ఇగో ఇట్లా ఈ క్యాప్సూల్ ఉంది కదా, ఇవి ఇందులో ఆ, ఇవి కొద్ది వేడి వాటర్ కొద్ది వేడి వాటర్ ఉంటే ఇవి వేసుకుంటే కరిగిపోతాయి.
ఇంతే కరిగిపోతుంది.
లేదంటే ఇందులో ఉన్నటువంటి తీసుకొని కలుపుకుంటే కలిపి స్ప్రే లేదా డ్రించింగ్ లో వదలచ్చు.
ఉమ్. ఇంతే మూడు టాబ్లెట్లు వేస్తే ఒక డ్రమ్కి సరిపోతుంది.
ఆ, సరిపోతుంది. అవును, ఎకరానికి సరి ఫైవ్ జీరో.
ఫైవ్ జీ
ఇట్లా ఇది క్యాప్సూల్ ఉంటాయి, అందులో బ్యాక్టీరియా ఉంటాయి, తర్వాత మందులు ఉంటాయి.
టాబ్లెట్ అంటే లిక్విడ్ లో కూడా ఉంది సార్ మా దగ్గర. ఇది కొత్త టెక్నాలజీ మేము లేవు శాంపుల్ కొరకు. ఇవి మన ట్రైకోడర్మా ఉంది, సూడోమోనాస్ ఉంది, బ్యాసిలస్ సబ్టైలిస్ ఉంది. అలాగే మన పురుగులకు సంబంధించి పురుగు ఖమ్మం ఖమ్మం ఇన్సెక్టిసైడ్ ఫర్టిలైజర్ ఫైవ్ జీ
పురుగు సంబంధించింది ఫంగిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ కూడా ఉన్నాయా? టాబ్లెట్ రూపమే ఇదే ఫైవ్ జీ. అన్ని రకాలుగా ఉన్నాయి అనమాట. న్యూట్రియన్స్, గ్రోత్ ప్రమోటర్స్.
అంటే న్యూట్రియంట్స్ లేవు సార్ మనకి, ఫర్టిలైజర్, ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్ ఉంది.
Anand Anand agro group.
Anand agro.
విత్తనాలు పెట్టే మిషన్, విత్తనాలు పెట్టే machine,
grass cutter బాగుంది, grass cutter.
grass cutter. Total total ఎన్ని?
Total twenty one twenty వన్లో Total micronutrients కాదు, ఒక మొక్కకి ఎసెన్షియల్ ఎలిమెంట్స్ అనమాట.
Twenty one twenty one micronutrients.
దాంట్లో మనకి మేజర్ వచ్చేసరికి హెచ్సిఓ, హైడ్రోజన్, కార్బన్, ఆక్సిజన్. మామూలుగా మనకి ఏంటంటే లైట్ కానీ వాటర్లో కానీ దాని నుంచి మనకి వస్తాయి మూడు. దాని తర్వాత మనకి ఏంటంటే ప్రైమరీ న్యూట్రియంట్స్ ఉంటాయి. దాంట్లో ఆ ప్రైమరీలో మళ్ళీ ప్రైమరీ న్యూట్రియంట్స్ లో ఎన్పీకే, మళ్ళీ సెకండ్ న్యూట్రియంట్స్ వచ్చేసరికి C M S, calcium, magnesium, sulphur. Micro nutrients వచ్చేసరికి zinc, iron, manganese, copper, boron, molybdenum. ఈ సిక్స్ ఏంటంటే మనకి ప్రజెంట్ సాయిల్ అనేది ఆ డెఫిషియన్సీ ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఇవ్వడం అనేది జరుగుతుంది.
అది వాడదు.
దాంతోపాటు మనకి కోబాల్ట్ కానీ, నికెల్ కానీ, సిలికాన్ కానీ అవి ఏంటంటే భూమిలో ఇంకా మనకి ఏంటంటే సఫిషియెంట్గా ఉన్నాయి కాబట్టి వాటి అవసరం అనేది మనకి ఇంకా అవసరం లేదన్నమాట.
ఈ ఏరియాస్లో మొత్తం మైక్రోన్యూట్రియన్స్.
ఎండమైక్ అంటే వ్యామ్ అనమాట.
అంటే అది ఏంటంటే వేరు మీద పెరిగే బ్యాక్టీరియా.
ఈ వ్యామ్ మొన్న నేను డ్రిప్లో వాడిన, వాటర్ మిలన్కి వాడినది.
నీకు ఇదేమి చేస్తుంది? అవును, వాటర్ మిలన్కి వాడారా?
మనకి దీని ఈ సాయిల్ టెస్ట్ గురించి, ఈ సాయిల్ టెస్ట్ డివైస్ మేము వచ్చేసరికి ఐఐటి కాన్పూర్ ఉంది కదా, దా వాళ్ళతో కొలాబరేట్ అయ్యి వేసేసి మనం అంటే ఈ మిషన్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు అనమాట.
సాయిల్ టెస్ట్ గురించి.
బిఫోర్ ఏంటంటే మనకి టెస్ట్ ట్యూబ్స్ వేసేసి దాంట్లో ఒక్కొక్క రియేజెంట్ వేసి చేసేది అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి విత్ ఇన్ థర్టీ సెకండ్స్లో మనకి ఏమైతుందంటే దీంట్లో ఏదైతే ఇది ఉందో దీంట్లో ఇది ఏదైతే ఈ వైట్ కలర్ కనపడకుండా సాయిల్ అనేది ఫిల్ చేసి అప్రాక్సిమేట్లీ ఒక టెన్ టు ట్వంటీ గ్రామ్స్ అనేది మట్టి వేసేసిన తర్వాత దీనికి ఇది ఉందా, ఇది దీ ఈ లైట్స్ ఉన్నాయి చూసారా, ఈ సెన్సార్ తో మనకి ఏమైతుందంటే అది క్యాలిబ్రేషన్ చేస్తాను అనమాట.
మట్టి వేసేయాలి.
జస్ట్ ఇలా చేసేసి మనకి యాప్ ఉంటుంది సపరేట్ గా, అగ్రో నెక్స్ట్ అనే యాప్ ఉంటుంది. ఆ యాప్ లోకి వెళ్ళి మనకి యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయిన తర్వాత మనకి సాయిల్ అనేది క్యాలిబ్రేషన్ చేసేస్తే మనకి దాంట్లో ఎన్పికే దాంతో పాటు ఈసీ దాంతో పాటు క్యాటయాన్ అయాన్ అనేది ఎక్స్చేంజ్ వస్తుంది అనమాట. దీంట్లో
ఏం తక్కువ ఉంది ఏం ఎక్కువ ఉంది మొత్తం చూపిస్తాను.
అర్థం కాలేదు. With in with in sixty seconds లో విత్ ఇన్ వన్ మినిట్ లో మనకి ఏంటంటే రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట.
సిక్స్ సెకండ్లో రిజల్ట్ వచ్చేస్తుంది.
అదేంటంటే మనకి మామూలుగా టూ ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ అట్లా పడుతుంది అనమాట. కానీ దీంట్లో ఏంటంటే మనకి థర్టీ సెకండ్స్ ఇది approximately one lakh one and half lakh పైన ఉంటుంది సార్.
ఎంత ఉంటుంది మిషన్ అది? ఈ విధంగా సంపు పాంపాడు కూడా తయారు చేసుకోవచ్చు ఇటువంటి కవర్లతో. కట్టర్స్
సైకిల్ యంత్రం
ఇది గడ్డి తీసేది సైకిల్ మొత్తం కట్టర్.
Five fifty.
Falcon ఇది తీసుకో, ఈ రూట్ తీసుకోమని బాగుంది. ఇది నవ్ ఫీటా రూట్? నవ్ ఫీట్, షే ఫీట్. ఈ రూటర్ చూస్తుందా? ఇది ఎట్లా ఉంది రూటర్? ఇది చాలా హెవీ ఉన్నది రూటర్. ఇది ఈ రూటర్ ఎంత పెద్దగా ఉన్నది సార్? నీలగిరి సుబాబుల్,
ఇవి సుబాబులు ఇప్పుడు బ్రహ్మాండం బంగారం అయితే సార్. చాలా మంది చాలా మంది ఏంటంటే మీరు నార్మల్గా వందకు రెండు వందలు ఇస్తారు కదా, యాక్చువల్లీ రేట్ ఎంత ఉందంటే ఫైవ్ థౌజండ్ పర్ టన్.
నీలగిరి.
ఆటోమేటిక్ ప్యాక్ అయిపోతాయి అన్నమాట వాటర్. ఓకే.
नहीं, करंट वाला नहीं है सर, ये पेट्रोल वाले।
తీసుకో నువ్వు.
ఒక పది నిమిషాలు వస్తే పోస్టర్స్ వస్తాయి. పోస్టర్స్ రెడీ అవ్వలేదు, రెండు నిమిషాలు రెడీ అవుతుంది.
ఏం లేదు సార్ ఇవి?
ఇది బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వా అండి.
ఆ? వడ్లు తీసే మిషన్ చెప్పండి. ఇది crop cover,
Crop cover, banana bunch cover.
బనా banana కూడా.
మేజర్గా ఏ క్రాప్ అయినా వాడుకోవచ్చు.
ఆహా. మిర్చిలు ఎన్ని రకాల మిర్చిలు?
మ్యాంగో రైపనింగ్ స్టార్చెస్ మ్యాంగోని రైపన్ చేయడం కోసం యూజ్ చేస్తుంది. ఇథిలిన్ హార్మోన్ మాత్రమే ఉంటుంది. ప్యూర్ మాడిఫైడ్ స్టార్చెస్ నుంచి తయారు చేస్తారు.
ఆహా, ఓకే, ఓకే.
స్టార్చెస్ ఉంటాయి కదా, స్టార్చెస్ నుంచి తయారు చేస్తారు. ఒక ప్యాకెట్ వచ్చేసి సెవెన్ రూపీస్ బాక్స్లో.
ఎన్ని ఎన్ని పైప్ లైన్? ముప్పై పైప్.
साइजेस है अलग अलग, जैसे अभी टमाटर में बारह नंबर वायर लगता है।
పైన థిక్నెస్ తీసుకున్నాం అనుకోండి, అది వచ్చేసి యాభై మీటర్లు ఉంటుంది, అది వచ్చేసి ఆరు మీటర్లు వస్తుంది.
ఆహా.
ఫారెన్ టెక్నాలజీ వేసి పడుతుంది, ఆర్గానిక్ వేసాం మనం కవర్లో చేసేది.
వాటర్ లెస్ పోతాయి.
ये क्या है?
Water storage.
Fishing का भी जैसे ये कितने का है ये?
ఇది వెంచూరి ఫినోలెక్స్.
మందులు స్ప్రే కొట్టే స్ప్రేయర్లు చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయి ఇక్కడ.
అశ్విన్, అంటే ఇది పర్సనల్ యూస్ కోసం సార్, లేకుంటే దేనికి పర్పస్? ఇది పర్సనల్ యూస్ కోసం.
మా జహీరాబాద్.
జహీరాబాద్. ఎన్ని ఎకరాల వరకు వేస్తారు సార్? నాలుగు వేల.
ఎంత అండి మిషన్ ఇది?
ఇందులో టూ టైప్స్ ఉన్నాయి సార్. నాలుగు సార్లు ఉంది, ఆరు సార్లు ఉంది. నాలుగు సార్ల దానికేమో మూడు లక్షల యాభై వేలు ఉంది సార్. సబ్సిడీ యాభై వేలు పోను మూడు లక్షలకు వస్తుంది. ఆరు సార్ల దానికేమో నాలుగు లక్షల ఇరవై వేలు ఉంది. సబ్సిడీ యాభై వేలు పోను మూడు లక్షల డెబ్బై వేలకు వస్తుంది.
మూడు లక్షల డెబ్బై వేలు ఆరు సార్లు అది.
ఆరు సార్లది. నాలుగు సార్లదేమో మూడు లక్షలకు వస్తుంది.
మూడు లక్షలు. Mulching paper, Trichoderma, Pseudomonas. Government అవి ఏమేమి? Pseudomonas,
Azospirillum, Rhizobium, Azotobacter, phosphate solubilizing bacteria, phosphate releasing bacteria, zinc solubilizing bacteria, Pseudomonas, Trichoderma.
zinc. ఈ లిక్విడ్ రూపంలో కూడా ఉన్నాయి.
Liquids అవును సార్, ఇవి లిక్విడ్.
ఇవే లిక్విడ్ రూపంలో ఉన్నాయి.
బాగుందమ్మా. ఆర్గానిక్ ఆర్గానిక్ ఇరవై జనగామమ్మా.
లెమ్కిన్ కంపెనీ రోటివేటరు, మల్టీ నాగార్జున.
అది వేరు కథ.
రోటివేటర్ ఎంత?
అందరివి అందరివి నేలను దున్నుతాయి, మాది నేల మట్టిని తిప్పేస్తాయి.
రోటివేటర్ ఎంత పడుతుంది ఇది?
గోదలు కనపడుతున్నాయి మీకు దాంట్లో ఏమన్నా?
One lakh. Okay, six ఫీటా?
కలర్ జంగు పట్టినట్లునా కలర్?
పెట్టాలి, నీరు నీళ్ళతో పండిపోతాయి. న్యూట్రియన్స్ వల్ల ఇస్తారు.
ఇలా వాటర్లో న్యూట్రియన్స్ ఉంటాయా? ఎయిర్లో
వాటర్ సేవ్ అనమాట, soil Save, water save.
water. Hydroponic agriculture,
ఇది వర్టికల్ ఫార్మింగ్.
ఇది vertical soilless soilless agriculture. ఇక్కడ కోకోపేట ఉంటుంది చూడండి.
అయిపోయిందా?
ఎనిమిది సార్లు ఎనిమిది సార్లు వరి నాటు చేస్తారు. ఇక్కడ మొత్తం ట్రైల్ పెడతారు, ట్రైల్ వరి trail. B section hall number two. ఇట్లా పోదాం. ఎట్లా పోవాలన్నావుగా?
మొత్తం ప్లాస్టిక్ వస్తున్నాయి ఇంతకు ముందు లాగా వాళ్ళ. ప్లాస్టిక్ ఉంటావా?
ఇక్కడికించి ఎంతకించి ఇక్కడ మళ్ళీ ఇవి ఇవి మనకు కలుపు, అవి మందులు కొట్టే
డ్రోన్ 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 చూడు, డ్రోన్ చూడు.
కలుపులు ఈ మధ్యలోకి సాలాలకి పోతే కూడా ఏం కాదు. ఈ టైర్లు ఇవి మార్చుకోవచ్చు అనమాట.
మన పెద్ద బండి ఫిట్ చేసిన అనుకో.
పెద్ద బండికి కూడా ఫిట్ చేసుకోవచ్చు ఇవి. ఈ పెద్ద బండి.
ఇది బ్యాటరీ సార్, ఇది పెట్రోల్.
ఇది పెట్రోల్ బ్యాటరీ. ఆహా.
దీనికి ఏంటంటే ఎయిట్ లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఇస్తున్నాం ఫెర్టిలైజర్ది. పెట్రోల్ కెపాసిటీ వచ్చేసేమో టూ లీటర్స్ ఇస్తాం. వన్ లీటరు టూ ఏకర్స్కి వస్తుంది. దీంట్లో ఏంటంటే లిక్విడ్ కూలింగ్ ఇంజన్. మనకేంటంటే కంటిన్యూస్ రన్ చేసిన ఇంజన్ ఓవర్ హీట్ అవ్వకుండా ఇంజన్ టెంపరేచర్ని మెయింటైన్ చేసి కంటిన్యూస్ రన్నింగ్. సెంట్రిఫికల్ నాజిల్స్ ఉంటాయి. సెంట్రిఫికల్ నాజిల్స్ ఏంటంటే మనం క్లాట్ చేసేమన్నా కానీ అవేమీ ఇందులో రావు. మనకి మోటార్ రొటేట్ అవుతుంది, స్ప్రే అనేది మనకి టూ ఫీట్స్ వరకు స్ప్రెడ్ అవుతుంది. ఇది టూ ఫీట్స్ అటు టూ ఫీట్స్.
ఓకే.
వన్ ఎకర్ వచ్చేసి ఆటో మోడ్లో, అంటే మాన్యువల్గా మనం మ్యాప్ ఇచ్చేసి వెళ్తేనేమో అది ఫోర్ నుంచి ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది.
ఓకే.
మాన్యువల్ చేసుకుంటే బేస్డ్ ఆన్ పైలట్, పైలట్ని స్కిల్డ్ పైలట్ అయితేనేమో ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేస్తాడు.
ఇప్పుడు ఎయిట్ లీటర్స్ వాటర్ పడతాయి అంటారు కదా, ఎకరాకి ఎన్ని లీటర్స్ పడతాయి వాటర్?
లేదు కొంచెం ఎకరాకి eight eight litres eight litres.
Eight litres సరిపోతాయా?
మీరు కెమికల్ ఎంత మోతాదులో అంటే ఒక ఎకరాకి ఎంత మోతాదు కలుపుతారో అంత కలిపితే సరిపోతుంది.
ఒక లీటర్ కలుపుకోవాలనుకున్నాం అనుకోండి, ఎయిట్ లీటర్లు కలిపేసుకోవాలి మొత్తం ఒక్కసారి మొత్తం ఒక ఎకరా.
సరిపోతుంది, సరిపోతుంది అంతే.
ఎన్ని నిమిషాల్లో కొట్టేస్తుంది ఒక ఎకరా?
అదే సార్, నా ఒక ఎకరాలు ఆటో మోడ్ అంటే మ్యాప్ ఇచ్చి పెడితేనేమో ఫోర్ నాలుగు నుంచి ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల్లో ఒక ఎకరాల్లో కొట్టేస్తుంది.
ఆటో మోడ్ పెట్టేస్తారు, నాలుగు నుంచి ఐదు నిమిషాల్లో ఒక ఎకరా కొట్టేస్తారు.
మాన్యువల్గా అంటే మీరు పైలటే మేము మాన్యువల్గా చేసుకుంటామంటే పైలట్ బేస్ బాగా ట్రైన్ అయిన వాళ్ళు
ఓకే ఓకే
ఎక్స్పర్ట్ అంటే ఏమో టూ మంచిగా
అయితేనేమో ఐదు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు అట్లా, లేదు కొంచెం స్లో చేసారు పది నిమిషాలు అట్లా చేస్తారు.
అవును, ఆటో మోడే బెస్ట్ ఇక. అయితే ఇది ఏ కంపెనీ అంటే?
Farm robo company.
Farm robo. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది ఎనిమిది లక్షలు సార్.
ఎనిమిది లక్షలు. ఎట్లా దీంట్లో ఇంకా చిన్నవి కూడా ఉన్నాయా?
దీనికంటే చిన్నది చిన్నది ఇదే.
చిన్నవి లేవు, ఇదే ఎనిమిది లక్షలు cost.
దీని
Okay, thank you. Farmer farmer
అనుకోలేదు సార్. వాటర్ అయిపోతే మోటార్ బంద్ అయితే అసలు సిస్టమ్ ఉంటుంది.
ఇది బాగుంది.
ये अलग मॉडल है, ये सब सेम रहेगा, सिर्फ इसकी जगह पे ये आएगा। ये साढ़े छः हज़ार का है।
ఇట్లా వర్షం నీళ్ళు స్లాబ్ మీద వర్షం నీళ్ళు పడ్డాయి, ఈ విధంగా వడపోస్తుంది అన్నమాట.
సో ఆర్గానిక్ మ్యాటర్ ఈ ప్రోడక్ట్ ಕೇಳಿದ್ದು.
ఇదే ప్రోడక్ట్.
ಅವ್ರಿಗಂದ್ರೆ ನಾವು ಫ್ರಾಗ್ರೆನ್ಸ್ ಹಾಕಿ ಕೊಡ್ತೀವಿ, ಸ್ಮೆಲ್ ಮಾಸ್ಕ್ ಮಾಡಿ
ఓకే.
ఓకే, ఎంత అండి స్టిక్?
Two thousand nine hundred.
చూడండి పాము ఇట్లా ఇట్లా స్ప్రే చేయాలి. ఇట్లా పాము పట్టుకుంటే సరిపోతుంది.
ఈ సైజ్ కూడా మనం పట్టుకోవచ్చు.
చిన్న సైజు కూడా పట్టుకోవచ్చు.
చిన్న సైజు కూడా పెద్ద సైజు కూడా పట్టుకోవచ్చు. దీనిలో ట్యూబ్స్ ఉన్నాయి కదా, హోల్డ్ చేసేస్తాం.
ఓకే.
ప్రెస్ చేయండి, హోల్డ్ చేసేస్తాం. మనం ఎంత గట్టి ప్రెస్ చేస్తే అంత గట్టి ప్రెస్ అవుతుంది.
స్క్వేర్లు ఇంట్లోనే చుట్టూ పడతాయి. పక్క బుట్టలు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి.
దేశీ సీట్ అండి, దేశీ సీట్,
దేశీ
All vegetables, only
total దేశీ.
సరిపోయిందా?
ఇది కూడా ఉన్నది చూడు, ముట్టగలవు మరి. దేశీ దేశీ మిరపకాయ చూడండి ఎంత పొడవు ఉన్నది చూడండి. ఇది హైబ్రిడ్ పొడవు ఉంటాయి అనుకుంటారు కానీ ఇప్పుడు దేశీనే చూడు ఎంత పొడవు ఉంది వచ్చింది. మరొట్ ఎంత ట్యాంక్ కెపాసిటీ ఎంత అండి?
Eleven litres.
Eleven litres. ఎంత కాస్ట్? మొత్తం రోబోటిక్
నేను చూసినవి ఆల్రెడీ మన దీంట్లో.
Contributing they're too high, right? So we need to reduce margins, do something. That's the same thing that we've done with this, right?
ఉందనుకుంటా కాస్ట్. జై
నువ్వు బ్యాగ్ ఎందుకు వచ్చినావు? ఇంటికి వచ్చినా కదా మరి.